బంధువులు ఎవరైనా చనిపోతే ఏంట్రా వెళ్ళవంటే అక్కడికి వెళ్ళకూడదు కదా మేము. ఏ వెళ్తే ఏమైద్ది? చచ్చిపోయిన దగ్గరికి వెళ్ళకూడదా? అలా పాడి పట్టకూడదా? భుజాలు దుడిపించుకోకుండా ఉంటే పాడి కూడా పట్టవచ్చు, ఏమైద్ది? వాళ్ళు వెళ్ళారు, ఏదో వండుకున్నారు, పిండకూడు ఆడికి ఎవడికో పెట్టి వచ్చాడు, వంట మాస్టర్ని పిలుచుకొని భోజనం చేసుకున్నాడు. ఏ అక్కడ భోజనం చేయకూడదా? అంత నిష్ఠ తమరు, తమరు అంత నిష్ఠ. అందుకని కాదు ఆ లో వాడితో కలిసేమో మందు తాగుతావు. ఇంకొక విచిత్రమైన పని చెప్పనా? దినానికి వెళ్తారు, కూడి తినరు, వాళ్ళు ఇచ్చిన గిన్నె తెచ్చుకుంటారు. సిగ్గు లేకపోతారు సేమంత బ్రతుక్కి. గిన్నె ఎవడు తెచ్చుకోమన్నాడు నిన్ను? కడుపులోకి పోయేది ఏది మీ మిమ్మల్ని అపవిత్రం చేయదని కదా ప్రభు.